యాడో యాడా కూర్చోమని అక్కనే
రా చిట్టి, టైం అయిందంటే పాప చెప్తాందిరా. పిలుచు అక్కనే,
పిలుచు అక్కనే.
పిలుచు, కూర్చోమని ఈడొచ్చి.
కాకపోతే పోన్లే.
ఉమ్,
రామ్మే, ఏం చేస్తాను చూడు పర్వాలేదు చెప్పంట.
లేదులే.
ఉందమ్మా ఇవి ఉందా పాపకి ఇవి తెచ్చినాము. ఇవి ఇవి తింటావా? అక్కని పిలిచి అట్లే తింటుంది పాపం. పిలుచు పిలుచు, రాక్కాను రామ్మా తిందు ఒకటి తిబ్బన్ను తిందురా. ఇందా ఆ చేత్తో ఆ చేయి తీసుకో, కుడి చేయి. అన్న కొట్టిద్దామా? అన్నకు నువ్వు పో, అన్నకి లేచి ఈ తినమాను, తినన్నాను తిను. అక్కని పిలుచు, అక్కని పిలుచు, తింటుంది. అక్కని పిలిస్తే ఇందా చాలా ఇవి పొద్దుటికే. ఓ ఫ్రెండ్స్, ఇవి మా పిల్లలకి ఇది స్వీట్ అక్కది, ఇది స్వీటుది, ఇది లాక్షిత్ది, ఇది లాక్షిత్ది, ఇది వాళ్ళ పెద్ద అక్కది, ఇది ఇది వచ్చి పప్పిగాంది. ఇవి ఇవన్నీ ఇప్పుడు మీరు మీరు ఉన్నారే ముగ్గురు, ఇవి ఒకరికొకరు పంచుకుంటారా?
అందరికీ మా ప్లేట్ నాకు అన్ని బాగా ఇష్టం. నేనైతే అక్కడికి ఒకటి తీసుకుంటా. ఇది ఇస్తాను, ఇది పప్పికి.
ఇది రేపు తిందువు, ఇది మన్నాడు తిందువు, ఇది సోమవారం తిందువు, ఇది మంగళవారం తిందువు, ఇవి బుధవారం గురువారము, ఇది పొద్దున్నే తిందువు ఒకటి. సరేనా? అక్కని పిలుచు, చిన్ని పిలుచు. రాదన్న అక్క పిలుచు. బాయ్ చెప్పు అక్కడ వాళ్ళకి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్. లైక్ లైక్ అను, లైక్ లైక్ రా నువ్వు రా ఇప్పుడు మొత్తం నుండు పంచుకుంటారా ఇవన్నీ?
ఇట్లాను.
మూట ముట్టుకొని ఈ మూట పుచ్చువాడు తిక్కాయిపా
ఒకటంటే
ఇచ్చినాలే. ఇది ఇది దిల్పసు పాపకే. ఇవి దీంట్లోకి ఎయ్, ఎత్తిపెట్టు, వాళ్ళు వస్తారు.
ఏ ఇయ్యడి.
ఎయ్ ఎత్తిపెట్టు మా పొద్దున్నే తిందాం. ఎయ్ పొద్దున్నేకి ఇది దీంట్లోకి ఎయ్.
ఇది వెంకటేశ్వర వస్తాడు అది.
వెంకటేశ్ అన్న వచ్చి సంతలో అయిపోద్దు ముయ్య. పోప వెంకటేశు, మా పాప పొద్దున్నేకి ఎత్తి పెట్టుకుంటాను దాన్ని. అమ్మ వెంకటేశు బాయ్ చెప్పు, బాయ్.
బాయ్ చెప్పు నాన్న.
పెద్దమ్మ బాయ్ చెప్పు, ఊరికి వెళ్దామా?
ఉమ్.
పెద్దమ్మకు బాయ్ చెప్పు, ఊరికి పోదాం మనము. ఆటోలో రావా నువ్వు?
ఇంకోటి కావాలంట.
తినే తిను తిను ముక్కు.
బా లే, నీకే ఇది చూడా, ఇది నీకే, ఇది నీకే. నీకుందా? ఉమ్, ఉమ్.
ఏ ఈ ఇంకోటి.
ఇది ఇది నీకే ఉందిలేగా. ఉమ్. ఇంగో ఇది నీకే.